అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ నెల 4వ తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం నాడు రుచిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ 4వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి సప్తమి, నక్షత్రం అరుద్ర, కర్ణం కళ, పక్షం శుక్లపక్షం, యోగం శోభన, రోజు శుక్రవారం, జన్మరాశి మిథున రాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 11:09 నుండి 12:49 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:29 వరకు ఉంటుంది. మరల మధ్యాహ్నం 12:49 నుండి 1:39 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:50 నుండి 12:24 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 3:30 నుండి సాయంత్రం 5:06 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 పాదములో ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనము చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు మీకు ఖర్చుదారితనాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. ఈరోజు మీ ముందుకు వచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసి ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. పిల్లలకు తమ భవిష్యత్తు పాటుపడకుండా బయట పెత్తనానికి ఎక్కువ సమయం గడపడంతో కొంతవరకు నిరాశ కారణం కాగలదు. కొంతమందికి కొత్త ప్రేమను ఉద్ధరించాక ఉంటాయి. అవి సంతోషకరంగా ఉంచుతాయి. సంతోషం నిండిన ఒక మంచి రోజు. మీరు మీ సమయాన్ని స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. కానీ మత్త పానీయాల నుంచి దూరంగా ఉండండి. ఇది వృధా సమయం లాంటిది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు చాలా సంతోషంగా గడుపుతారు. కొంతమంది మీరు వయసు మీరారు కనుక కొత్తవేవి నేర్చుకోలేరని అనుకుంటారు. కానీ అది సత్య దూరం. ఏమంటే మీకు గల సునాసితమైన చురుకైన మేధాశక్తితో మీరు ఏ కొత్త విషయాన్నైనా ఇట్టే నేర్చేసుకోగలరు. మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యకు పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలు మెరుగుపరుస్తాయి. కష్టపడి పనిచేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికి సహాయం చేస్తారని గుర్తుపెట్టుకోవాలి. మీరు పర్యావరణానికి సంబంధించిన మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు.
అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకున్న ఫలితాలు, ఇంటి తాలూకు టెన్షన్లు కొంచెం వెసులుబాటును తెస్తాయి. మీ ప్రేమ మరింత దృఢంగా, ఆనందంగా ఉండాలి అంటే మూడో వ్యక్తి మాటలు నమ్మవద్దు. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసిన వారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైల్, అస్తమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలు మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. ఈరోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ సమయాన్ని వినియోగిస్తారు. మీకు మీరే మరింత ఆశావా దృక్పథం వైపు మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. అదే సమయంలోనే మీలోని వ్యతిరేక భావోద్వేగాలను, అసూయత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని విసర్జించడానికి సిద్ధపరచాలి. జీతాల రాక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా అడిగి కొంత ధనాన్ని అడుగుతారు. మీ ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తి సహకారంతో జరగాలి. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీ హుషారును లీవ్ చేయగలదు. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడినాయి గనక మీరు నిరాశతో బాధపడతారు. ఈ రాశికి చెందిన వారు తోబుట్టుల పాటు సినిమాను కానీ ఇంట్లో చూస్తారు. ఇలా చేయడం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాలను మీరిద్దరు ఈరోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు. మీ బలహీనతలన్నింటినీ ఇట్టే బెటర్ అప్, ఇట్టే దూరం చేస్తారు. దాంతో మీరు పారవశ్య పంచుల్లో చవిచూస్తారు. మీరు ఖాళీ సమయం అనుభూతిని పొందబోతున్నారు. మీరు ఈరోజు తోబుట్టుల నుండి సహాయ సహకారాలు పొందబోతారు. ఈరోజు మీ చర్యల నుంచి చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. రొమాంటిక్ సాయంత్రం మీకు కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది. ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు, కానీ కోపాలేవి ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అనవసర ఆందోళనలు మరియు బెంగలు మీ శరీరంపైన డిప్రెషన్ వంటి ఒత్తిడులు మరియు చర్మ సంబంధ సమస్యల వారికి దారితీసి ఇబ్బంది పెడతాయి. ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కలవడం కంటే ఒంటరిగా ఉండడానికే ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. ఆర్థిక ఇబ్బందులు రాకుండా మీ బడ్జెట్కు కట్టుబడి ఉండండి. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులు పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజున మీరు జీవితంలోకి వెళ్ళి అందమైన రోజుగా మలుచుకోండి. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. మీరు పనిచేయబోట చోట అద్భుతమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్నీ కేంద్రీకరించి పరిచయం పొందండి. ఈరోజు రోజువారీ బిజినెస్ ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెయిట్ చేస్తారు. కార్య సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు. పెళ్ళి యొక్క అందమైన ఆశీర్వాదం, దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందబోతున్నారు. విధేయత గల మనసు, ధైర్యం నిండిన మీ శ్రీమతి మీకు సంతోషం కలిగించగలదు. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాలలో గొడవలు జరిగే అవకాశం ఉన్నది. ఆమె లేదా అతడు మీకు మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడుతుంది.
ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్ని ఇచ్చినా ఎక్కువ కాలం నిలబడదు. మీకు ఎన్నెన్నో సాధించే శక్తులు ఉన్నాయి. ఎదురొచ్చిన అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దాన్ని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం అంటూ మొత్తుకుంటుంది. మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి. ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు. ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు. చికాకులు, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండడంతో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనిపిస్తుంది. అనుకోని ప్రేమ, మీకు బాగా కావాల్సిన వారి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైన రోజు కాగలదు. ఈరోజు మీరు మీ స్నేహితులతో కలిసి మంచి సమయం గడుపుతారు. కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. మీ ఖచ్చిదారుతనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కొరకు స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, కుటుంబ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 5. పరిహారం వచ్చేసి రోజువారీ స్నానం చేయడం, పరిశుభ్రంగా ఉండడం ద్వారా ఆర్థిక జీవనం ఉత్తమంగా ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైన వాతావరణం ఏర్పడుతుంది. బంధువులతో సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలను అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. భవిష్యత్తును సాధించడానికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరగడం, ముఖ్యమైన వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగడం, ఓర్పుతో వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకొని పోవడం వలన మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తప్పకపోవచ్చు. జాగ్రత్త వహించాలి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. వాదనలకు దూరంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. మిశ్రమ కాలం అని చెప్పవచ్చు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించబోయే పనుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు.
ఒక వ్యవహారంలోనే ధనం లభిస్తుంది. ముఖ్యమైన విషయాల్లో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరిచేరవు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. శుభ ఫలితాలను ఏర్పడడం, సౌభాగ్య సిద్ధి కలగడం, సమస్యలు పరిష్కరిస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడడం, నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సొంత ఇంటి వ్యవహారాలలో ముందడుగు కనబడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలుగజేస్తుంది మీకు.